Hi friends, నమస్తే. Welcome to the my channel. Rythu Bharosa రైతన్నలకి అందించేటటువంటి పెట్టుబడి సాయం ఎకరానికి పన్నెండు వేల రూపాయలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. ఈ యొక్క పెట్టుబడి సాయం ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాల్లో జమ చేసినట్టుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి అయితే అప్డేట్ మనకి రావడం జరిగింది. అయితే ఈ యొక్క రైతు బంధుకి సంబంధించి, రైతు భరోసాకి సంబంధించినటువంటి నిధులు ఏ అకౌంట్లో జమ అయ్యేటటువంటి అవకాశం ఉంది? చాలామంది రైతులు ఈ అకౌంట్ల విషయంలో కన్ఫ్యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీని ఇవ్వడంతో పాటుగా ఒకవేళ ఎవరికైనా ఈ ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుకి గనక ఈ అకౌంట్లో డబ్బులు పడనట్లయితే వారికి ఉన్నటువంటి చాయిస్ ఏంటి, మళ్ళీ ఆ డబ్బులు ఏ విధంగా పడేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి డీటెయిల్స్ని కూడా నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. అదేవిధంగా మొదటిసారి కనుక మీరు మన ఛానల్కి వచ్చినట్టయితే ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీ వరకు ఎప్పటికప్పుడు రావడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికని నేను మీకు చూపించడం జరుగుతుంది. రాష్ట్ర మంత్రివర్గంలోనే కీలకమైనటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి గారి పత్రిక ఇది. ఇందులో వచ్చేటటువంటి గవర్నమెంట్కి సంబంధించి ప్రతిదీ కూడా అఫీషియల్ న్యూసే ఉంటుంది, అది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క పత్రికలో వచ్చినటువంటి పేపర్ ప్రకటనని ఒకసారి గమనించినట్టయితే ఐదు ఎకరాల వరకు rythu bharosa నిధులు జమ చేసినట్లుగా ఈ పత్రికలో పేర్కొనడం జరిగింది. నాలుగు పాయింట్ నలభై మూడు లక్షల మంది రైతులకి రూపాయలు పదకొండు వందల ఎనభై తొమ్మిది కోట్లు చెల్లించినట్టుగా మనకిక్కడ చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకి రైతు భరోసా నిధులు విడుదల చేసింది. ఇక్కడ ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకి గత రెండు మూడు రోజుల నుండి ఎకరం రెండు ఎకరాల వరకు ఒకరోజు వేయడం జరిగింది. మూడు ఎకరాల వరకు మొన్నటి రోజున వేయడం జరిగింది. నిన్నటి వరకు గురువారం నిన్నటి రోజు వరకు ఐదు ఎకరాల వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క రైతు భరోసా నిధులనైతే జమ చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతన్న మీ యొక్క అకౌంట్స్ని చెక్ చేసుకోండి. అయితే ఈ అకౌంట్స్ విషయంలో కూడా కొంతమంది కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. ఎందులో పడతాయి, మాకు లాస్ట్ ఇయర్ పలానా బ్యాంకులో పడింది, ఈ ఇయర్ మాకు అందులో పడలేదు అంటే మాకు రైతు భరోసా రానట్టే కదా అని చెప్పేసి కూడా చాలామంది కన్ఫ్యూజ్ అయితే అవుతున్నారు. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. మీరు ఫర్ సపోజ్ లాస్ట్ ఇయర్ ఏదైనా ఒక బ్యాంక్ అకౌంట్, మీకు ఒక యూనియన్ బ్యాంక్ అకౌంట్ ఉంది అనుకోండి. ఆ యూనియన్ బ్యాంక్ అకౌంట్లో లాస్ట్ ఇయర్ rythu bharosa డబ్బులు పడినట్లయితే ఈ మధ్య కాలంలో మీరేమైనా మీ ఆధార్ కార్డు మీద ఇంకొక బ్యాంక్ అకౌంట్ తీసుకున్నారు అనుకోండి.
For suppose Indian Post Payment Bank కానివ్వండి, స్టేట్ బ్యాంక్ కానివ్వండి, గాయత్రి బ్యాంక్ కానివ్వండి, లేదు తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కానివ్వండి, ఏ బ్యాంక్ అకౌంట్ తీసుకున్నా కూడా ఆ లేటెస్ట్ బ్యాంక్ అకౌంట్లోనే డబ్బులు జమ అయ్యేటటువంటి అవకాశం అయితే హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంట్ ఉంది. కాబట్టి మీరు కొత్తగా తీసుకున్నటువంటి అకౌంట్స్ ఉంటే ఆ అకౌంట్స్ని కూడా చెక్ చేసుకోండి, అందులో కూడా పడేటటువంటి అవకాశం ఉంటుంది. మీ దగ్గర ఉన్నటువంటి మీ పేరు మీద ఉన్నటువంటి అకౌంట్స్ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీకు అప్పటికీ కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు మీ అకౌంట్లో జమ కాలేదు అని ధృవీకరించుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి పని ఏంటి అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అదేవిధంగా బ్యాంక్ ఖాతా బుక్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డుని తీసుకువెళ్ళి మీ మండల్ లెవెల్లో ఉన్నటువంటి ఏఈఓ గారు, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అంటారు, ఏఈఓ గారి ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్కి వెళ్ళి ఆ సార్ని కలిసినట్టయితే మీకు అసలు ఈ రైతు భరోసా పడకపోవడానికి కారణం ఏంటి, మీరు మీ యొక్క పేరు హోల్డ్ అయినటువంటి లిస్ట్లో ఉందా, ఆ లిస్ట్లో కనుక మీరు మీ పేరు ఉన్నట్టయితే మళ్ళీ కొత్తగా అప్లికేషన్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ చేసుకోవడానికి చివరి తేదీ కూడా ఈ రోజుగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. ఆ లిస్ట్లో ఉన్నట్టయితే ఏఈఓ గారు మీకు చెప్తారు, ఆ అప్లికేషన్ కూడా కంప్లీట్ చేసుకోండి. లేదు ఇంకా ఏదైనా ఆధార్ కార్డుకి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి నేమ్స్ క్యాల్కులేటెడ్ అంటే నేమ్స్ మ్యాచ్ కానట్టయితే ఆ విధంగా కూడా హోల్లో ఉండడం జరుగుతుంది. దానికి సంబంధించి సరి అయినటువంటి ధృవపత్రాలను అయితే మీరు ఇవ్వవలసి ఉంటుంది. ఈ విధంగా ఇచ్చినట్టయితే మీకు కూడా ఈ రైతు భరోసాకి సంబంధించినటువంటి ప్రతి రూపాయి మీకు రావాల్సినటువంటి రూపాయి రూపాయి అయితే మీ అకౌంట్లో జమ కావడం జరుగుతుంది పక్కాగా. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనీసం మన సబ్స్క్రైబర్స్లో ఒక్కరికి యూజ్ అయినా కూడా సరిపోతుంది అని నేనైతే పెట్టడం జరుగుతుంది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నేను వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.